Samskruthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఎండాకాలం సూర్యుడి యొక్క భగభగల నుంచి ఉపశమనం కోరుకునేటువంటి భాగంగా ఎప్పుడు వర్షాలు వస్తాయా సెదతీరుదామా అనేటువంటి తరుణంలో మనం చకోర పక్షుల మాదిరిగా నైరుతి ఋతుపవనాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఇది సహజ సిద్ధమైన మానవుని యొక్క జీవన శైలి, ఆలోచన విధానం. ఆ సమయం ఆసన్నమైంది. మిథున రాశిలోనికి బృహస్పతి ప్రవేశం కారణంగా భారతదేశంలో నైరుతి ఋతుపవనాల ప్రభావం ఎలా ఉండబోతుంది? జూన్ 11, 2025 1:13 ఢిల్లీ కాలమానం ప్రకారం బుధుడు మీనరాశిలో ఉండడం వలన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో సకాల వర్షపాతాలు నమోదు కావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. బీహార్ మరియు జార్ఖండ్ ప్రాంతాల్లో కూడా ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాలు సకాలంలో ప్రారంభమవుతాయి. జూన్ నెల, జూలై నెలలో శనిపై కుజుడు సంచరించే అంశం దేశంలోని కొండ ప్రాంతాల్లో అస్తవ్యస్తమైన వర్షపాత కారణంగా కూడా విధ్వంసం సృష్టించవచ్చు. మీనరాశి ద్వారా సూచించబడిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో జూన్, జూలై నెలలో తుఫాను లేదా పెద్ద సుడిగాలి ప్రభావం వలన, తుఫానుల వలన తీవ్ర నష్టాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. జూన్ 6 నుండి జూలై 28వ తేదీ వరకు కుజ సంచారం సింహరాశిలో ఉండడం చేత ఇది సౌరాష్ట్ర మరియు మరాఠావాడ ప్రాంతంలో వర్షపాతం తీవ్ర అలజడి వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం జూన్, జూలై నెలల్లో గుజరాత్ మరియు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుంది. జూలై 28 నుండి సెప్టెంబర్ 13 వరకు కుజుడు కన్యారాశిలో ఉండడం చేత ఆ సమయంలో కుజుడు మీనరాశిలో ఉండి శనికి వ్యతిరేకంగా ఉంటాడు కాబట్టి ఈ సమయంలో దేశంలోని అనేక ప్రాంతాల్లో అస్థిర వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జూలై 16న సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో ఢిల్లీ, పంజాబ్, హర్యానా మరియు రాజస్థాన్ వంటి ఉత్తర భారతదేశంలో కొంతమేర మంచి వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ కుజుడు, బుధుడు, కేతువు, సూర్యుడు బుధుడు కంటే ముందు ఉంటాడు కాబట్టి ఈ సంవత్సరం జూలై 16 నుండి ఆగస్టు 15 వరకు వర్షపాతం సాధారణం కంటే తక్కువగానే ఉంటుంది. జూన్ జూలై నెలల్లో ఉత్తర భారత ప్రాంతంలో చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉండడం ఈ సంవత్సరం సాధారణ ప్రజలను ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. సూర్యుడు తన చలనంలో వేగంగా ప్రయాణం చేయడం వలన 12వ స్థానంలో బృహస్పతి స్థానం మరియు శని తిరోగమన చలనం దేశంలో పలు చోట్ల క్రమరహితంగా అంటే గాడి తప్పిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీనికి ఆధారం ఏంటి? భవిష్య ఫలభాస్కర అనే గ్రంథంలో గ్రహయోగ ప్రకరణంలో పేజీ నెంబర్ 28 4వ శ్లోకంలో ఇలా ఇవ్వబడింది. శని మరియు కుజుడు తిరోగమనంలో ఉండి శుభగ్రహాలు మరియు గురు శుక్రులు మరియు బుధులు వేగంగా కదులుతుంటే అది రాజులకు మరియు ఆ రాజ్య ప్రజలకు వర్షపాతం కరువై భయాన్ని, అతివృష్టిని, అనావృష్టిని కలుగచేస్తుంది. అదే ఫలభాస్కర గ్రంథ యోగ గ్రహ ప్రకరణంలో 5వ శ్లోకంలో బృహస్పతి వేగంగా కదులుతూ ఉంటే భూమి మీద పడిన నీరు కనిపించదు, అంటే అది అకాల వర్షపాతాన్ని నాశనం చేస్తుంది అని అర్థం. జూలై 28వ తర్వాత కన్యారాశిలో కుజుడు వర్షపాతానికి ఆటంకాన్ని సృష్టిస్తాడు. 28న సంచార కుజుడు కన్యారాశిలోనికి ప్రవేశించిన తరువాత ఇది దక్షిణ ద్వీపకల్పాన్ని సూచిస్తుంది. ఆగస్టు నెలలో దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా కర్ణాటకలో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఆగస్ట్ నెల 9వ తేదీన పౌర్ణమి సమయంలో ఉత్తర భారతదేశంలో కొండ చర్యలు విరిగి పడడం లేదా మధ్యస్థాయి భూకంపం సంభవిస్తుంది. దీనివలన ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సెప్టెంబర్ 7, 8న సంపూర్ణ చంద్రగ్రహణం ఉత్తర భారతదేశం, పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్, సింధు, హిందూ ప్రాంతాల్లో రిక్టర్ స్కేలుపై 7 లేదా అంతకంటే ఎక్కువ పరిణామాల్లో 2 భూకంపాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ఋతుపవనాల సమయంలో వర్షపాతం దీర్ఘకాలిక సగటులో 90 నుంచి 95% ఉంటుంది. బీహార్, గుజరాత్, మహారాష్ట్ర మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ఈ సంవత్సరం సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం జూలై 9 నుండి ఆగస్టు 30 వరకు దేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం ఉంటుంది. సెప్టెంబర్ నెలలో దక్షిణ ద్వీపకల్పం, గుజరాత్, మహారాష్ట్ర మరియు కర్ణాటక ప్రాంతంలో పొడి వాతావరణం మరియు తక్కువ వర్షపాతం ఉంటుంది. చివరిగా ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావం భారతదేశంలోని కొన్ని కొన్ని రాష్ట్రాలకు తీవ్రమైన అలజడులు, కరువు కాటకాలు, ప్రధాన సమస్యలు తెచ్చే విధంగా గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. మరియు భారత వాతావరణ శాఖ కంటే ముందుగా మనము ఈ ఫలితాలను అందించటంలో సగర్వపడుతున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది నైరుతి ఋతుపవనాల ప్రభావం భారతదేశంపై ఎలా ఉంటుందో తెలుసుకోండి, జరిగిన విషయాలు గమనించుకోండి, జ్యోతిష్య శాస్త్రాన్ని ప్రోత్సహించండి. మరొక కొత్త కరెంట్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది సంస్కృతి టీవీ.